అంటే bandi saroj kumar గారు ఈ ఒక్క క్రాఫ్ట్ని వదిలేశారు మీకోసం, అన్నీ అయినా చేస్తారు. ఒక అంటే అక్కడ చూస్తుంటే పేరు చూస్తుంటే స్క్రీన్ సరిపోతలేదు, మ్యూజిక్ అన్నీ, ఎడిటింగ్, డైలాగ్స్ అన్నీ. అంటే ఒక సినిమాకి డైరెక్షన్ చేయడమే చాలా కష్టం, అలాంటిది ఇన్ని క్రాఫ్ట్స్లో ఇంత కమాండ్ ఉండడం అన్నది మామూలు విషయం కాదు. అంటే అక్కడ ఉపేంద్ర గారు హీరో కమ్ డైరెక్టర్గా మన తెలుగులో బండి సరోజ్ కుమారే ఆ రేంజ్. అంటే cult man, the cult man అంతే. మీ సినిమాలు అన్నీ చూసాం, పోర్కాలం గట్రా నాకు చాలా ఫేవరెట్. దాంట్లో ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best and team అందరికీ.
చాలామంది డైరెక్టర్లకి ఆడిషన్ ఇచ్చాను, ఎవరికైనా యాక్టింగ్ అర్థం కాలేదు. నువ్వేంటి మామూలు మాట్లాడేస్తున్నావు, యాక్టింగ్ చేయాలి కదా అన్నారు. నా యాక్టింగ్ తెలిసిన డైరెక్టర్ నేనే అయి ఉండాలి అని నేను ఆ రోజు డిసైడ్ అయ్యాను. నేను సమాజాన్ని చూశాను, లైఫ్ని చూశాను చిన్నప్పటి నుంచి చాలా. సో నాకు నచ్చిన ముగ్గురు వ్యక్తులు ఎస్కేఎన్ గారు. ఎస్కేఎన్ గారు very genuine human being and very, అంటే ఓన్లీ హ్యూమన్ బీయింగ్ నేను చూడను, టాలెంట్ చూస్తాను. Is very talented. ఆయన సినిమాలో ఆయన టేస్ట్ ఆఫ్ సినిమా తెలుస్తుంది. బుచ్చిబాబు గారు గురించి చెప్పవసరం లేదు, ఆల్రెడీ ప్రూవ్డ్ డైరెక్టర్. ఆయన ఒక మనిషిగా కూడా ఆయన చాలా గొప్ప వ్యక్తి. నేను ఒకసారి అనుకోకుండా కలిసినప్పుడు మీ సినిమాకి నేను 5,000 పంపించానండి అన్నాడు, mangalayam సినిమాకి. Thank you so much sir. And ఒక రెహమాన్ అబ్మాయిగా తమిళ్లో ఒక ఫైట్ ఉందన్నమాట. చాలామంది ఈ కల్చరల్ ఫిల్మ్స్ తీసే డైరెక్టర్స్ బాలా కానీ మిస్కిన్ కానీ వీళ్ళందరూ కంప్లైంట్ చేసేవాళ్ళు, రెహమాన్ లాంటి సంగీత దర్శకుడు మా సినిమాలు చేయట్లేదు, అన్నీ ఇలాంటి సోఫిస్టికేటెడ్ ఫిల్మ్స్ చేస్తున్నాడు అని చెప్పి కంప్లైంట్ చేసేవాళ్ళు. నేను ఒక రెహమాన్ అబ్మాయిగా అలాంటి సినిమా ఎప్పుడు చేస్తారని నేను ఎదురు చూశాను. అండ్ ఆయన నెక్స్ట్ సినిమాలో రెహమాన్ అనగానే నాకు పడిపోయింది, పిక్చర్ పడిపోయింది. Thank you so much sir. And ఫైనల్గా విశ్వ గురించి చెప్పాలి. నేను ఇలా మాట్లాడుతున్నాను కదా, తను కూడా ఇలా మాట్లాడతాడు. అక్కడ మీ ఇద్దరం కనెక్ట్ అయ్యాం. And very genuine human being. Plus ఎవరితో కంపేర్ చేయడం, నువ్వు యాక్టర్లా ఉంటావు ఈ యాక్టర్లా అలా చెప్పడు. అండ్ ఎందుకంటే చాలామంది యాక్టర్ని చూస్తుంటాం, నువ్వు ఏదో సైడ్ క్యారెక్టర్ యాక్టర్లతో కంపేర్ చేసేసి వీడిని తగ్గిద్దామని ట్రై చేస్తారు. తను మాత్రం ఎప్పుడు అంటే నేనేం కాకముందు నుంచే తను ఎంకరేజ్ చేస్తూ వచ్చాడు. 4 years అనుకుంటా మా ఇద్దరిది, అంటే కాన్వర్జేషన్ ఎప్పుడో ఒకసారి మాట్లాడడం. And thank you so much Vishwak. నువ్వు నీకు తెలియకుండానే చాలా చాలా పెద్ద యజ్ఞం చేసావు అనుకుంటున్నాను. ఎందుకంటే you will be in books after this. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ టైం నాకు. ఈ టైంలో నా కోసం వచ్చి నిలబడినందుకు విశ్వక్కి స్పెషల్ thanks. So
ఈ సినిమా తెలుగు ఇండస్ట్రీ ఫ్రేమ్లో అలా ఉండే సినిమా అవ్వాలని, పరాక్రమం ఆయన ప్రతిభా పరాక్రమాన్ని అందరికీ తెలియజెప్పాలని. స్టార్ సినిమాలు అప్పుడప్పుడు వస్తుంటాయి, బట్ అలాగా ఉన్నప్పుడు చిన్న సినిమాలు, మిడ్ రేంజ్ సినిమాలే ఇండస్ట్రీలో ఎక్కువ థియేటర్స్కి ఫీడింగ్ ఇచ్చేదంటే కానీ ఆడియన్స్కి ఎంటర్టైన్మెంట్ చేసేది కానీ. పరాక్రమం సినిమా అది ఏ డేట్ వేసినా సరే ఆ డేట్న ఒక సంచలన విజయం సాధించాలని మనోజ్ బండి ఆయనకి చాలా ఇక ఈ సినిమా నుంచి అన్నీ రావాలని కోరుకుంటున్నాను అండి. Thank you, thank you.
నిర్బంధం కంటే ముందు నుండి కూడా తెలుసు మన సరోజ్. ఎట్లా అంటే ఆయన తమిళ్లో పోరుకాలం అని చెప్పి ఒక సినిమా తీశాడు. సో ఆ సినిమా అప్పుడు నడవలేదు, కానీ that film had very limited people, like దానికి ఒక సపరేట్ టేస్ట్ ఉన్న వాళ్ళు. I think it came time కంటే చాలా ఎర్లీగా వచ్చేసింది సినిమా ఒకటి. సో నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీలో లిటరేచర్ అనమాట, వాళ్ళ ఇద్దరు మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు లిటరేచర్ అనమాట, అండ్ ఒకళ్ళేమో జర్నలిస్ట్ ఉండే ఆ టైంలో. So they were praising me when I was doing my animation. నేను 8th 9th క్లాస్లో when I was doing my film editing and animation, ఆ టైంలో these people were talking about this name Bandi Saroj Kumar, Bandi Saroj Kumar మా చాలా మంచి డైరెక్టర్ అది ఇది అంటే ఇన్నా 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 కోవిడ్లో సడన్గా నాకు అది రీకాల్ అయ్యి మళ్ళీ నిర్బంధం ట్రైలర్ వచ్చినప్పుడు then I saw it. Then అప్పుడే నేను మా వాడికి మెసేజ్ చేసి ఉండే, you have a very strong voice, ఏదో చెప్పాలనుకుంటున్నారు మీరు చాలా ఆనెస్ట్గా. So I'm a very very big well wisher of you, all the best, and this film should also do well in theatres. Trailer చాలా బాగుంది. అండ్ I especially like నువ్వు లైక్ డైరెక్టర్ కంటే కూడా నువ్వు యాక్టర్ చాలా పెద్ద నటుడివి, ఎందుకంటే I can see that in your eyes. కొంచెం వణుకొస్తుంది కరెక్ట్ చూస్తే ఉండన్నా, అందుకే కళ్ళద్దాలు పెట్టుకున్నాం అనుకుంటా మమ్మల్ని భయపెట్టొద్దని. సో ఆల్ the best అన్న. ఈ కుమేష్ ఈ సినిమా ఇండియా ఇప్పుడు పెద్ద ఇండియన్ గ్లోబల్ డైరెక్టర్ అయిపోయినావు నువ్వు. అంటే నేను మాట్లాడాలంటే కొంచెం టెన్స్ ఫీల్ కానీ ఇప్పుడు ఎస్కేఎన్ గారు ఉన్నప్పుడు కొంచెం టెన్స్ ఫీల్ అవుతుంటారు. సారీ సార్, ఏమైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి. And all the best for please. చలో, thank you so much.